ఇప్పుడు మలబద్ధకం, అజీర్ణం లాంటి జీర్ణ సమస్యలు చాలా క్యాన్సర్ పేషెంట్లలో కనిపిస్తున్నాయి. కీమో సైడ్ ఎఫెక్ట్ వల్ల గట్ హెల్త్ పూర్తిగా డిస్టర్బ్ అవుతుంది. చాలామంది దీనికి వెంటనే ఏదో మందు వేసుకుంటారు. కానీ నిజంగా అవసరం మందు కాదు, సరైన ఆహారం. నల్ల నువ్వులు, అవిసెలు, చియా సీడ్స్ లాంటి సాదాసీదా గింజలే మీ పేగుల్ని క్లీన్ చేసి జీర్ణ వ్యవస్థను తిరిగి బలంగా చేస్తాయి. ఇవి రోజు తినటం వల్ల ప్రేగు కదలికలు మెరుగవుతాయి. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. ఒకసారి బాడీ లోపల నిస్సారంగా ఉన్న విషతత్వం బయటకు పోతేనే అసలు హీలింగ్ జరుగుతుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే కేవలం ట్యూమర్ తగ్గించటమే కాదు, మనలోని శక్తిని మళ్లీ నిద్రలేపడమే. అందుకే మా ఆస్పత్రిలో కీమో ఇవ్వం. ఎలాంటి రిస్కు లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా ఆయుర్వేదంతో చికిత్స అందిస్తున్నాం. మీ గట్ హెల్త్ పటిష్టంగా ఉంచుకోవటం ద్వారా మీరు క్యాన్సర్ నుంచి కోలుకోవటంలో పెద్ద అడుగు వెయ్యగలరు. ఇది మందుతో కాదు, మీ డైట్తో మొదలవుతుంది. ఇలాంటివి మరిన్ని ఆరోగ్య సూత్రాలు తెలుసుకోవాలంటే మా Nageswara Ayurvedic పేజీని ఫాలో అవ్వండి.